బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఫ్యామిలీ మీట్ అంటూ ఈ రోజు ఐదు గంటలకు వైజాగ్ రాబోతున్న సిరి శ్రీహాన్. బిగ్ బాస్ సీజన్ సిక్స్లో వన్ ఆఫ్ the strong కంటెస్ట్గా అందరినీ అలరిస్తూ, అన్ని టాస్కుల్లో పెర్ఫార్మెన్స్, తనదైన స్టైల్లో గేమ్ ఆడుతూ అందరినీ అలరించుకొచ్చి వచ్చిన శ్రీహాన్ రన్ విన్నర్ అయి అవ్వాల్సిన కానీ నలభై లక్షల రన్నర్గా నిలిచి నలభై లక్షల క్యాష్ మనీతో బయటకు వచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత కూడా బిగ్ బాస్ జ్ఞాపకాలు మర్చిపోలేకపోతున్నానంటూ సిరి చెప్పుకుంటూ వచ్చింది. అయితే సిరి తనని వెకేషన్ తీసుకెళ్లి బిగ్ బాస్ నుంచి మైమర్పించడానికి చూసినా సరే తను ఏ వెకేషన్కి కూడా వెళ్ళకుండానే ఉన్నాడట. అయితే ఈరోజు ఐదు గంటలకి వైజాగ్ ఫ్యామిలీ మీట్ అంటూ అభిమానులతో తన అభిమానాన్ని పెంచుకోవడానికి రాబోతున్నాము అంటూ సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చారు సిరి ఇంకా శ్రీహాన్. అయితే ఈ రోజు ఐదు గంటలకు వైజాగ్లో అభిమానులతో ఫ్యామిలీ మీట్ ఏర్పరచుకున్నారు. అయితే వైజాగ్ సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ వీడియోస్ని, ఫొటోస్ని కూడా సిరి సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది. సిరి శ్రీహాన్ వైజాగ్ సంబంధించిన బ్యూటిఫుల్ వీడియో షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ వీడియోని మా వీడియో ద్వారా మీరు కూడా చూడండి.